షేక్ అహ్మద్ అని కూడా ఉన్నాడు.
మొన్న లాస్ట్ టైం మన దగ్గరికి వెళ్ళి అరెస్ట్.
సో ఈరోజు మార్నింగ్ మనకు ఒక సూచన ఇన్ఫర్మేషన్ వచ్చింది, గాంధీగంజ్ దగ్గర ఇద్దరు రెండు వ్యక్తులు గాంజా అమ్మిస్తున్నారు. ఇదే ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు సిఐ గారు లీగల్ ప్రొసీజర్ ఫాలో చేసుకొని నవనీత్ రెడ్డి మన కొత్త వచ్చిన ఎస్ఐకి అక్కడ పంపారు. ఎస్ఐ నవనీత్ రెడ్డి గారితోని మన తహసీల్దార్ ఆఫీస్ నుండి రెండు గవర్నమెంట్ పంచాస్తో పాటు అక్కడ వెళ్ళి ఇద్దరు వ్యక్తికి పట్టుకో పట్టుకోవడం జరిగింది. పట్టుకున్నప్పుడు మనకు more than two kgs of ganja recovery అయింది రికవరీ అయింది. So two accused, first Sheikh Ahmed, second Sultan. ఈ ఇద్దరు ముందు కూడా గాంజా కేసులో జైలు ముందు జైలు వెళ్ళారు. ఒక ముదోల్ కేసులో, ఒక మన భైంసా టౌన్ కేసులో, వన్ హండ్రెడ్ టెన్ మన పత్తా కేసులో కూడా వీళ్ళు ఇద్దరుకి పేరు ఉంది. ఇది మళ్ళీ ఈరోజు వాళ్ళు పట్టుకోవడం జరిగింది. సో బేసిక్గా ఏమైతే వీళ్ళు రెగ్యులర్గా ఇదే పని చేస్తున్నారు. సో ఈరోజు మనం వాళ్ళకి పట్టు పట్టుకొని జైలుకి పంపిస్తున్నాము. సో మళ్ళీ మళ్ళీ అదే మాట మేము చెప్తున్నాము, ఈ గాంజా అంటే గాంజా పెద్ద ఇష్యూ మన భైంసా కానీ నిర్మల్ కానీ. Bhainsa is the single. మీ దగ్గర ఇన్ఫర్మేషన్ వస్తే, మన పబ్లిక్ దగ్గర ఇన్ఫర్మేషన్ వస్తే మనకు ఇన్ఫర్మేషన్ పంపవచ్చు. కాన్ఫిడెన్షియాలిటీ మెయింటైన్ చేసుకొని దాని మీద యాక్షన్ మేము తీసుకుంటున్నాము. ఫర్దర్ మేము మాకు భైంసా రూరల్ మండల్, భైంసా గ్రామీణ క్షేత్రం నుండి వేరే వేరే ప్లేస్ నుండి ఇన్ఫర్మేషన్ వస్తున్నాయి. దాని మీద కూడా మేము ఫర్దర్ యాక్షన్ తీసుకుంటున్నాం. Thank you. Last year Sultan మన వెళ్ళారు ముందు ఒక రెండు నెలల ముందు ఒక one hundred ten case crime number ఇక్కడ అయింది.
అన్న కొద్దిగా పక్క.
దాంట్లో వాళ్ళు ఇద్దరికి పేరు మళ్ళీ చెప్పారు. ఆ కేసులో వాళ్ళు కూడా అక్యూజ్డ్ ఇన్వాల్వ్ ఉన్నారు. మళ్ళీ ఈరోజు ఒక కొత్త కేసులో ఇన్వాల్వ్.
అంటే ఇప్పుడు గాని నాలుగు కేసులు అన్నట్టు,
ఇది థర్డ్ కేసు.
మూడో కేసు
అంటే టౌన్లో మూడు, ముధోల్లో ఒకటి.
థర్డ్ కేసు. చాలా కేసెస్ ఉన్నాయి అండ్ ప్రతి
మన దగ్గర.
ప్రెస్.
షేక్ అహ్మద్ అని కూడా ఉన్నాడు.
మొన్న లాస్ట్ టైం మన దగ్గరికి వెళ్ళి అరెస్ట్.